హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఓల్డ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి పది సంవత్సరాల పైనే అవుతుంది ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే చాలా బాగుంది, కొత్త చాలా కొత్తగా కనిపిస్తుంది. పది సంవత్సరాల బిల్డింగ్ లాగా ఏం లేదు, సూపర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు, కొలతలు వచ్చేసరికి ముప్పై ఇంటూ నలభై ఐదు, కరెక్ట్గా నూట యాభై గజాల ఇల్లు ఫ్రెండ్స్. ఇది రెండు పోర్షన్ల బిల్డింగ్ ఫ్రెండ్స్, రెండు పోర్షన్లు రెండు పోర్షన్ల బిల్డింగు, నూట యాభై గజాలు. రోడ్డు దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. ఇది మున్సిపల్ ఏరియాలో ఉంది. మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా ఇంటికే వచ్చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ప్రతాప్ నగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది. ప్రతాప్ నగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ ఇల్లు ఉంది. చుట్టుపక్కల మా ఏరియా చాలా బాగుంది ఫ్రెండ్స్. మంచి క్లాస్, మంచి మంచి పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉండే ఏరియా ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ బ్రోచర్ని ఒకసారి చదవండి. ఈ ఇంటి యొక్క కాస్ట్ వచ్చేసరికి నూట యాభై గజాలు, సౌత్ ఫేసింగు, డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు, రేటు కోసమే ఇబ్బంది పడక్కర్లేదు. ఒకసారి ఈ ఏరియా ప్రతాప్ నగర్ అనే ఏరియా మీకు కావాలి అనుకుంటే మాత్రం రండి, ఒకసారి చూడండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. ఒకసారి వచ్చి చూస్తే రేట్ మాట్లాడుకోవచ్చు మీకు నచ్చితే. డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూశారు కదా, ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. షేర్ అండ్ షేర్ చేయండి అని ఎందుకు అడిగానంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి friends. Please subscribe, please subscribe Guru YouTube T V. Thank you, thank you so much.